ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామంటే. అవును, మీలో ఎంతమందికి ఈ రోజు బిర్యానీ తింటే వెంటనే రేపు మళ్ళీ chicken బిర్యానీ తినాలనిపిస్తుంది? నాకు కూడా మార్నింగే chicken బిర్యానీ తిన్నాను అనుకోండి, ఈవినింగ్కే మళ్ళీ బిర్యానీ తినాలనిపిస్తుంది. కానీ మన నర్సీపట్నంలో narsipatnam కాంప్లెక్స్కి ఆపోజిట్లో ఉన్న CFC Cripsy chicken చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ biryani, fried rice, noodles, burger ఇలా అన్ని ఐటమ్స్ మనకి దొరుకుతాయి. బిర్యానీ అయితే 99 రూపీస్కే ఇక్కడ అవైలబుల్గా ఉంది. పార్సల్స్ చూసారా ఎంతమంది తీసుకెళ్తున్నారో. ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువగా ఉంటారనమాట, టేస్ట్ నచ్చి. ఇక్కడ 365 డేస్ ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూ ఉంటుంది. అలాగే మన వీడియో చూపిస్తే మీకు స్పెషల్గా 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. నేనైతే ఫస్ట్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాను, టేస్ట్ చాలా బాగుంది. తర్వాత 99 రూపీస్కే ఇక్కడ బిర్యానీ అంటే టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది. తర్వాత నూడిల్స్ కూడా ఆర్డర్ చేశాను, నూడిల్స్ టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత chicken బర్గర్ ఆర్డర్ చేశాను, బర్గర్ కూడా చాలా బాగుంది. ఇది నేను సెకండ్ టైం తినడము, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే రెగ్యులర్గా కస్టమర్స్ వస్తారు, షాప్ అస్సలు ఖాళీ ఉండదనమాట. వీళ్ళైతే కేరళ నుంచి వచ్చారు. అనుపమ గారు ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చారు, అక్కడ వీళ్ళు ప్రోగ్రామ్ కోసం వచ్చారనమాట. కేరళ వాళ్ళకు కూడా ఇక్కడ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది, రివ్యూ కూడా ఇచ్చారనమాట. మీరు కనుక ఈ షాప్కి వెళ్తే మనం వీడియోని చూపించండి, 10% డిస్కౌంట్ ఇస్తారు. మంచిగా బిర్యానీ తినేసి వచ్చి.